హలో అండి, welcome back to our channel. గుండె నిండా గుడి గంటలు లేటెస్ట్ ఎపిసోడ్ చూడబోయే ముందు ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సత్యం అయితే మీనాకి ఆస్తి పత్రాలు ఇవ్వడంతో ఇక రోహిణి అలాగే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటండి తన చిన్నపిల్ల, తనకిస్తే తను ఏం చేస్తుంది అని చెప్పేసి అనగానే, చిన్న పిల్లైనా సరే తనకి బాధ్యత ఉంది ప్రభావతి, ఇక మీదట ఆస్తి పత్రాలు మీనా దగ్గరే ఉంటాయి. అమ్మ మీనా, నీ మీద నమ్మకంతో ఇవి ఇస్తున్నాను, జాగ్రత్తగా దాచిపెట్టు, నేను ఎప్పుడు అడిగితే నాకు అప్పుడు ఇద్దు కానీ అని చెప్పేసి అనగానే ఇక బాలైతే సూపర్ నాన్న, మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావంటే ఇదే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక రోహిణికి అయితే చాలా కోపం వస్తుంది. ఇక కోపంగా ప్రభావతిని అయితే చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి, అయినా ఇంటి పెద్ద కోడలు తనుంది కదండి మన రోహిణి, ముందు తనకిస్తే బాగుంటుంది కదా, పెద్ద కోడలకి ఇవ్వకుండా చిన్న కోడలకి ఇస్తే ఏం బాగుంటుందని అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక సత్యమైతే నాకు తెలుసు, ఎవరైతే బాధ్యతగా ఉంటారో వాళ్ళకే నేను ఈ ఆస్తి పత్రాలు ఇచ్చాను, వారు జాగ్రత్తగా దాస్తారు, అయినా ఎవరి దగ్గర దాస్తే ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఇక రోహిణి అయితే అది కాదు మావయ్య, డబ్బు తీసుకొచ్చి అప్పు తీర్చింది నేను కదా, మరి మీనాకిస్తే ఎలాగా అని చెప్పేసాను. కానీ పర్వాలేదమ్మా సత్యం, నేను చెప్తున్నాను కదా, మీనా దగ్గర ఆస్తి పత్రాలు జాగ్రత్తగా ఉంటాయి అని చెప్పేసి అంటూ చెప్పేసి వెళ్ళిపోతాడు సత్యం. ఇక రోహిణికైతే చాలా కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి కూడా అయ్యో దేవుడా, ఇప్పుడు రోహిణి ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పేసి రోహిణి వెనకాలే ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. ఇక మీనా అయితే ఆస్తి కాగితాలు తీసుకెళ్ళి జాగ్రత్తగా తన రూమ్లో దాస్తుంది. ఇక బాలు వెళ్ళి, ఏంటమ్మా మీనమ్మ, ఏంటి పూలగంప, చాలా పెద్దదాని అయిపోయావే నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటండి మీరు అలా అంటారు అని చెప్పేసి అంటూ ఉండగా, మా నాన్న నీకు ఆస్తి కాగితాలు ఇచ్చారంటే నువ్వెంత పెద్దదానివి అయిపోయావో తెలుసా, ఆయన నిన్ను ఎంతో నమ్మారు, ఆ నమ్మకాన్ని ఎప్పుడు నిలబెట్టుకో మీనా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా ఇక మీనా అయితే అవునండి నాకు తెలుసు, మావయ్య గారు నన్ను చాలా నమ్మి ఇచ్చారు, వాటిని నేను జాగ్రత్తగా దాస్తాను, ఎవరి చేతిలో పడకుండా చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఇక బాలు అయితే ఇక ఆలోచిస్తుండగా దేని గురించి ఆలోచిస్తున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక బాలు అయితే ఏముంది, మా ప్రభావతమ్మ గురించి ఆలోచిస్తున్నాను, ఇప్పుడు ఈ విషయం అవ్వగానే ఎంత రంగులేస్తుంది ఏంటో తన రూమ్కి వెళ్ళి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక మీనైతే నేను కూడా రోహిణి గురించి ఆలోచిస్తున్నానండి, ఖచ్చితంగా అత్తయ్య అలాగే రోహిణి ఇద్దరు చాలా ఫీల్ అయ్యారు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఇక బాలు అయితే నువ్వు వాళ్ళ గురించి ఏమి పట్టించుకోకు, వాళ్ళంతే, వాళ్ళు అలాగే ఆలోచిస్తారు, నువ్వు చేయాల్సింది నీ పని నువ్వు సక్రమంగా చెయ్యి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా దగ్గరికి వెళ్ళి బాలుని కౌలించుకుంటుంది. ఇదేంటి దగ్గర దగ్గరికి వస్తున్నావు అని చెప్పేసి ఏంటండి మావయ్య నన్ను కోడలుగా అంగీకరించారు, ఇంటిలో పది నన్ను వదినగా అంగీకరించారు, మీరెప్పుడు నన్ను భార్యగా అంగీకరిస్తారు, మీరు నన్ను అసలు భార్యగానే చూడట్లేదు అని చెప్పేసి అనగానే ఇదేంటమ్మా పూలగంప కొత్త టేస్ట్ ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. మరి అంతే కదా, భార్యకి ఒక ముద్దు ముచ్చట ఉంటుంది కదా, మీరు దగ్గరికి వస్తే దూరం వెళ్ళిపోతే ఎలా చెప్పండి అని చెప్పేసి బాలు దగ్గర దగ్గరికి వెళ్తూ ఉంటుంది మీనా. ఇక బాలు తల వెనవెనకి వెళ్ళిపోతూ ఉంటాడు. లేటెస్ట్ ఎపిసోడ్ ఇది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.